హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ Kollu పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఉన్న నెంబర్కు సమాచారం తెలపండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, దీని కలర్ విషయానికి వచ్చేసరికి నల్లబొట్లు సేతువ, హైటు ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీలన్నర. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి పద్నాలుగు నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియోలో అయితే చూసుకోవచ్చు, ఈ పుంజు మంచి క్వాలిటీ కలిగిన కోడి పుంజుగా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. దీనికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి ఆరు వేల ఐదు వందల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. బ్రదర్ అయితే మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ అయితే పెడతా ఉంటారు ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్.